ఫ్రెండ్స్, మనమైతే కర్నూలుకి వచ్చాము. మధ్యాహ్నం 3 అయింది. Kurnool నుంచి డోన్కి బయలుదేరినప్పుడు హైదరాబాద్ చెఫ్ కృతంగా దాటుకుని ముందరకు వస్తే మనకి ఇక్కడ left side unlimited multi cuisine restaurant అని చెప్పేసి మనకు కనిపించింది. లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ మనకి వ్యూ పాయింట్ మాత్రం చాలా బాగుంది. పక్కనే railway track, ORR ring road కూడా ఉంది. మొదట మనకు అన్లిమిటెడ్ వారి వాటర్ బాటిల్ ఇచ్చేశారు. తర్వాత మా ఫ్రెండ్ రవి నాన్ వెజ్ తిననని చెప్పేసి వెజ్ ఆర్డర్ పెట్టుకున్నాడు. మేము ఏమేమి ఉన్నాయని చెప్పేసి రెస్టారెంట్ వాళ్ళని అడగా Unlimited Biryani సార్ 299కి అని చెప్పేశారు. మేము సర్లే ట్రై చేద్దామని చెప్పేసి నేను రంగడు 2 అన్లిమిటెడ్ బిర్యానీలు ఆర్డర్ చేశాము. మిగిలించకుండా తింటే ఎంతైనా కానీ పెడుతూనే ఉంటారంట, ఎంతైనా తినొచ్చంట. కేవలం 299 రూపీస్ మాత్రమే. ఒకవేళ మనం మొదటిది కంప్లీట్ చేసి రెండోది ఆర్డర్ పెట్టినప్పుడు దాంట్లో ఏమైనా మిగిలిస్తే ఆ రెండో దానికి మనం బిల్ పే చేయాలని చెప్పారు. సరే అని చెప్పేసి మనం తినడం స్టార్ట్ చేసినాం. టైం 3:46 అయింది. బాగా ఆకలిగా ఉంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మావాడు తింటున్నాడు. అప్పుడే ఒక ఫస్ట్ ప్లేట్ లేపేశాడు చూడండి. తర్వాత మళ్ళీ కావాలన్నాడు. ఫుల్ కావాలన్నా హాఫ్ కావాలని చెప్పి అడిగితే హాఫ్ చాలని చెప్పేశాడు. నాది ఇంకా ఫస్ట్ ప్లేట్ అయిపోలేదు చూడండి, ఇంకా ఎంత మిగిలిందో. సాధ్యమైనంత వరకు తినడానికి ట్రై చేస్తున్నాను, కానీ ఎంత తిన్నా అయిపోవడం లేదు. మా వాడిది రెండో ప్లేట్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి. రెండు కంప్లీట్ చేసి కూర్చున్నాడు. రెండు ప్లేట్లు ఖాళీ ప్లేట్లు. నాది ఇంకా ఫస్ట్ ప్లేట్ కూడా అయిపోలేదు చూడండి. నాది కూడా ఎలాగలాగా తిప్పలు పడేసి ఫస్ట్ ప్లేట్ కంప్లీట్ చేసేసాను. నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి మళ్ళీ ఒక హాఫ్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చాను. స్ప్రైట్ తీసుకున్నాడు డైజెషన్ కోసం. నాకు హాఫ్ బిర్యానీ మళ్ళీ వచ్చింది. ఈసారి దమ్ బిర్యానీ కాకుండా రోస్ట్ బిర్యానీ వచ్చింది. చాలా టేస్టీగా ఉంది. మా వాడిని కూడా కూర్చోమని చెప్పేసి ఇద్దరికి సగం సగం వేసేసాడు. మావాడు దాన్ని కూడా కంప్లీట్ చేసేసి పెరుగు పచ్చడి తాగేశాడు. లొకేషన్ మాత్రం సూపర్గా ఉంది. హోటల్కి బ్యాక్ సైడ్ రైల్వే ట్రాక్ ఉంది, ఫ్రంట్ సైడ్ హైవే రోడ్ ఉంది, పక్కనే ORR కూడా ఉంది. నేను ఎలాగలాగా కష్టపడేసి ఆ రెండో ప్లేట్ కూడా కంప్లీట్ చేసేసాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మనం పెట్టిన 300 రూపీస్కి 1.5 ప్లేట్ బిర్యానీ తినేసాము. మనం పెట్టిన డబ్బులకి బిర్యానీ చాలా ఎక్కువ అని చెప్పేసి నాకు అనిపించింది. ఎవరైనా కర్నూలుకి వచ్చినప్పుడు ఇక్కడ ట్రై చేయండి.